హలో, మరి కొద్ది రోజుల్లో గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి చాలా సందేహాలు వస్తున్నాయి. ముఖ్యంగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో మనం ఎప్పుడూ చెప్పుకునేట్టుగానే దాదాపుగా 50% ప్రశ్నలు ఎంపిక చేసుకుని చదువుకుంటే చాలు అన్నది ఒక టెక్నిక్. రెండో టెక్నిక్ ఈసారి నేను చెప్పదలిచింది ఏంటంటే, చాలామంది అభ్యర్థులు గ్రూప్ 2 మీద దృష్టి పెట్టి దాని మీదే తదేక దీక్షతో ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దాని ఫలితంగా ప్రస్తుతం గ్రూప్ 1నే కీలకంగా భావించి చదివే అభ్యర్థులకి ఒక బంగారు అవకాశం లాంటిది ఇప్పుడున్న పరిస్థితి. దాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం గ్రూప్ 1 అభ్యర్థుల మీద ఉంది. అలాగే అందరికీ ఒక పెద్ద సందేహం ఏంటంటే, ఈ ప్రశ్నలన్నీ కఠినంగా వస్తాయి, అలాగే అంత ఈజీ కాదు ప్రిపేర్ అవటం, ఇలాంటి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. తప్పులేదు, అలాంటివి ఉండాలి. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రెండ్ వల్ల మొత్తం మీద ప్రశ్నలు సాధారణ పరిస్థితిలోనే ఉండొచ్చు. ఇప్పుడున్న ట్రెండ్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, మొన్న 2016 అక్టోబర్లో జరిగిన గ్రూప్ 1 పరీక్షల్ని నమూనా పరీక్షలుగా గుర్తించండి. గుర్తించి మీరు కనుక సిద్ధపడితే అసలు ఎలా చదవాలి అనేది ముందుగా అర్థమవుతుంది. పోటీ చాలా తక్కువ అనే విషయాన్ని కూడా ఈసారి గుర్తించండి. రేపు జూలై 16, 17, 15, 16లో గ్రూప్ 2 పూర్తి అయిన తర్వాత చదివే కొంతమంది అభ్యర్థులు కూడా ఉంటారు, కానీ వాళ్ళు పోటీకి పెద్దగా ఇస్తారని నేను అనుకోవటం లేదు. ఇక రెండో విషయం, గ్రూప్ 1లో బాగా పుస్తకాలు చదవాల్సిన అవసరం కూడా లేదనేది నా పర్సనల్ ఒపీనియన్. కానీ ఆన్సర్లు బాగా రాయాలి అనే వ్యూహాన్ని రచించుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను ఫీల్ అవుతాను. ముఖ్యంగా ఇప్పుడు జనరల్ ఎస్సే విషయాన్ని తీసుకుంటే, సెక్షన్ 1లో సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సెక్షన్ 2లో international problems and India problem ఒక క్వశ్చన్ వస్తుంది, సెక్షన్ 3లో appsc ఉంటున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలామంది అభ్యర్థులకి ఒక అభిప్రాయం ఏంటంటే, జనరల్ ఎస్సే విషయంలో ఏముందిలే, చివరి రోజుల్లో 4 పుస్తకాలు చదివినవి ఉన్నాయి కదా, వాటిలోంచి రాయటమే ఉంటుంది అని అనుకుంటారు. నేనేం చెప్తానంటే, మీరు ఎలాంటి నాలెడ్జ్తో రాసినా కానీ ఒక 60-70 మార్కులు అయితే 3 ఎస్సేల మీద రావటం పెద్ద కష్టమేం కాదు. ఒక మాదిరి ఎఫర్ట్ పెట్టిన వాళ్ళు 80-85 మార్కులు కూడా తెచ్చుకుంటున్నారు. బట్ జనరల్ ఎస్సే ఒక బంగారు చెరువు లాంటిది. దాంట్లో బాగా ఒక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయితే దాదాపు 110 నుంచి 120 మార్కులు తెచ్చుకునే అవకాశం పుష్కలంగా ఉంది. గతంలో 125, 124 ఆ రేంజ్లో కూడా మార్కులు పడ్డాయి. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చాలామందిలో ఉండే ఒపీనియన్ ఏంటంటే ఎస్సేని చాలా తేలిగ్గా తీసుకుంటారు. నేను చెప్తాను, మీరు ఎస్సేస్ కనుక కరెక్ట్గా సిస్టమేటిక్ వేలో ప్రిపేర్ అయితే కేవలం సెక్షన్ పేపర్ 1కే కాకుండా పేపర్ 4లో కానీ పేపర్ 3లో కానీ చాలా విషయాలకి అనుసంధానం ఉండటం వల్ల మొన్న అడిగిన జనరల్ క్వశ్చన్ మాదిరిగా అడిగితే చాలామంది బయటపడిపోతారు. ఎందుకంటే మొన్న ఎకానమీని మీరు చూస్తే పేపర్ 3ని బుక్ ఓరియంటెడ్లో, సిలబస్ ఓరియంటెడ్లో వచ్చిన ప్రశ్నల కంటే సాధారణ పరిజ్ఞానాన్ని ప్రశ్నించే ప్రశ్నలు ఎక్కువ వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి appsc మనం పకడ్బందీగా ప్రిపేర్ అయితే వచ్చే లాభం ఏంటి అంటే కనీసంలో కనీసం ఒక 2 నుంచి 3 ప్రశ్నలు మీరు ఏపీ ఎకానమీలో కానీ ఇండియన్ ఎకానమీలో కానీ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంది. మనం ఒక స్మార్ట్ ఇంటిగ్రేటెడ్ మెథడ్ ఎట్లా ఉండాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ వ్యవసాయం చదువుతుంటే సెక్షన్ 1లోకి వ్యవసాయ సంక్షోభం, ఆహార భద్రత, రైతుల ఆత్మహత్యలు లాంటి ఇండియా కాంటెక్స్ట్ని చదువుతూనే ఏపీ నేటివిటీని కనుక నేర్చుకోగలిగితే ఆటోమేటిక్గా అటు థర్డ్ సెక్షన్ మీరు సక్సెస్ అవుతారు. సెక్షన్ 1లో కూడా ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు రాయటానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉదాహరణకు వ్యవసాయం, ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల వ్యవస్థ లేదా జలభద్రత లేదా నదుల అనుసంధానం, రైట్, లేదా జలవనరుల నిర్వహణ అని ప్రశ్న అడిగాడు అనుకోండి, దాన్ని ప్రిపేర్ అయ్యేటప్పుడే ఇండియా కాంటెక్స్ట్లో ప్రిపేర్ కండి. దానికి నేటివిటీ అనే ఫ్లేవర్ని కనుక యాడ్ చేయగలిగితే ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్న సామెతలో అటు సెక్షన్ 1 ఇటు సెక్షన్ 3ని హ్యాండిల్ చేయగలుగుతారు. ఉదాహరణ సెక్షన్ 1లో తీసుకుంటే విపత్తు అనే పరిణామం కింద ఆ సెక్షన్ 1 టైటిలే విపత్తు సమస్య పరిష్కారాలు. సరే, సామాజిక సమస్యలు వస్తే మనం పరిష్కరించే విధానాలు రాస్తాం, అది బాగానే ఉంటుంది. కానీ సపోజ్ విపత్తు ఆధారంగా ఒక సంవత్సరం కరువు అడిగాడు, ఇంకో సంవత్సరం ఆహార భద్రత సంబంధించిన విషయాలు అడిగాడు. ఇప్పుడు సపోజ్ ఈ సంవత్సరం వ్యవసాయ సంక్షోభం అడిగాడు అనుకోండి, then AP వ్యవసాయం అటు ఇండియా వ్యవసాయము టోటల్గా రైతుల విషయాలన్నీ మనం ప్లాన్ చేసుకోగలిగితే అట్లాంటి సులభంగా రాయగలుగుతాం. అలాగే నీటిపారుదల విషయాలకు వచ్చామనుకోండి, జలభద్రత అనే టైటిల్ కింద సెక్షన్ 1కి రెడీ అవ్వచ్చు. ఎందుకంటే ఇవాళ ప్రపంచ దేశాలు మొన్న మధ్య ఒక నిపుణుడు అన్నట్టుగా కొట్లాడుకుంటే నీటి కోసమే కొట్లాడుకునే పరిస్థితి వచ్చేసింది. అందువలన ఉదాహరణకు మనం సింధు నది జలాల విషయంలో పాకిస్తాన్తో ఘర్షణ పడాల్సి రావచ్చు, బ్రహ్మపుత్ర నది విషయంలో చైనాతో ఘర్షణ పడి రావచ్చు, అలాగే నేపాల్కు సంబంధించిన కొన్నిటువంటి నదుల విషయంలో మనం ఘర్షణ పడాల్సి రావచ్చు. అంటే రాబోయే రోజుల్లో జలభద్రత అనేది చాలా క్లిష్టమైనటువంటి కీలకమైనటువంటి అంశంగా మారనుంది. అందువల్ల అటువంటి పరిస్థితుల్లో అలాంటి ఇంటర్నేషనల్ ఫ్లేవర్, అలాగే నేటివిటీ, అలాగే ఇండియా లెవెల్లో కాంటెక్చువల్గా ప్రాబ్లమ్ని అర్థం చేసుకోవటం, అలాంటి టెక్నిక్స్ మీరు అడాప్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఇంధన నిర్వహణ, ఉత్పత్తి, పొదుపు, రవాణా మొదలైన విషయాల్లో దాదాపు 30 జాతీయ అవార్డులు పొందింది. అదేవిధంగా ఒకప్పుడు ఆ అంధేరా ప్రదేశ్ అనే ఆంధ్రప్రదేశ్ ఈరోజు విద్యుత్ మిగులులోకి వచ్చింది. గత 3 సంవత్సరాలుగా ప్రభుత్వాలు చేపట్టినటువంటి అనేక పథకాల వలన, అనేక జాగ్రత్తల వలన ఈరోజు మిగుల్లోకి వచ్చి ఇతర రాష్ట్రాలకు అమ్మే స్థితికి ఎదిగింది ఆంధ్రప్రదేశ్. అటువంటి అంశాల నేపథ్యంలో ఇటీవల మన ముఖ్యమంత్రి గారు కూడా సంప్రదాయేతర ఇంధన వనరుల మీద ఎక్కువ ఆధారపడండి అని తన విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించడం కూడా జరిగింది. ఆ పరంపరలో సౌరశక్తి 5000 మెగావాట్ల టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది బై 2020 నాటికి. అలాగే పవన విద్యుత్ ఇప్పటికే 3000కి వెళ్ళింది. అటీవల కాలంలో ఘన వ్యర్థ పదార్థాల నుంచి విద్యుత్ ఉత్పత్తి అనే ఒక ప్రక్రియ మొదలెట్టింది ఆంధ్రప్రదేశ్. ఆ విధంగా సృజనాత్మకతతో కూడిన సంప్రదాయేతర ఇంధన వనరుల మీద కూడా ఆంధ్రప్రదేశ్ దృష్టి నిలిపిన క్రమంలో ఇలాంటి ఇంధన నిర్వహణ అనే కోణంలో కూడా మనకు ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఆంధ్రప్రదేశ్ అనే కాంటెక్స్ట్లో మనం చూస్తున్నప్పుడు ప్రధానంగా ఈ సంక్షేమ పథకాల్లో ఆంధ్రప్రదేశ్ ముందంజలో ఉంది. ఇతర రాష్ట్రాలతో పోల్చినప్పుడు చక్కని సంక్షేమ పథకాలు అమలు చేస్తూ జీవన ప్రమాణాలు మెరుగైన విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బయటపడుతుందని ఒక రిపోర్ట్లు కూడా వస్తున్నాయి. అందువల్ల గతంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇలాంటివి అడిగినట్లుగానే ఈ సంవత్సరం కూడా ఒక సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి లేదా ఉత్పత్తి రంగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా మనం తయారైతే బాగానే ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సేవా రంగంలో సాఫ్ట్వేర్ ద్వారా ఆశించదగింది పెద్ద మొత్తంలో లేకపోవటం వల్ల ప్రధానంగా పర్యాటక రంగం మీద ఎక్కువ ఆధారపడుతుంది. రాజధాని నిర్మాణం నుంచి విశాఖ ఉత్సవాలు, కాకినాడ బీచ్ ఫెస్టివల్స్, అలాగే మనం నిర్వహించిన గోదావరి కృష్ణా పుష్కరాలు, వీటితో పాటు తిరుమల తిరుపతిలో సైన్స్ సిటీ, అలాగే ఇతరత్ర అనేక నదులు, వాగులు, వంకలను అన్నింటినీ ఐడెంటిఫై చేస్తూ వాటిని నూతన ఉత్తేజంతో డెవలప్ చేస్తున్న ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం యొక్క స్థితిగతుల మీద కూడా ఒక వ్యాసం రాయమని అడగటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ ఎలా మనం చదవాలి? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఐటమ్స్ వస్తాయి. ఇలాంటివన్నీ చదివేటప్పుడు ఈ మాత్రం ఇంటర్నేషనల్, నేషనల్ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేయాలి. సెక్షన్ 1 అనగానే సోషల్ ప్రాబ్లము, సెక్షన్ 2 అనగానే ఇంటర్నేషనల్, సెక్షన్ 3 అనగానే ఏపీ అని కాదు. తెలివైన అభ్యర్థులు ఈ 3 సెక్షన్స్ని ఇంటిగ్రేట్ చేసుకోగలిగితే సమయం కలిసి రావటంతో పాటు అందరికంటే డిఫరెంట్గా సెక్షన్ 1లో వ్యాసాలని హ్యాండిల్ చేయవచ్చు. ఓకే, అదేవిధంగా సెక్షన్ 3 పెట్టని కోటలాగా ఉంటుంది సరిగా ఆన్సర్ చేయగలిగితే. ముఖ్యంగా సెక్షన్ 1లో చాలామంది అడుగుతున్నారు అసలు ఎలాంటి సామాజిక ప్రాబ్లమ్స్ అడిగే అవకాశం ఉంది. ఇప్పటివరకు విపత్తు ఇలాంటి వాటిని హ్యాండిల్ చేయొచ్చు అని చెప్పాను. సెక్షన్ 1లో చూస్తే మనం ఇందాక చెప్పిన ఆహార భద్రత కావచ్చు, జలభద్రత రావచ్చు, ఇలాంటివన్నీ కూడా తీసుకోండి. వాటితో పాటు ముఖ్యంగా సామాజికంగా చాలా మార్పులు వస్తున్నాయి. ఉదాహరణకు గతంలో ఎలాంటి ప్రశ్నలు అడిగాడు? రియాలిటీ షోలు వాటి ప్రభావం ఏంటన్నాడు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి ప్రశ్న వస్తుందని. అలాగే జల సంక్షోభాల మీద అడిగాడు. ఇట్లాంటి వాటితో పాటు సమాజంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, ముఖ్యంగా యువత మీద చాలా మార్పులు కనపడుతున్నాయి, దాన్ని అర్థం చేసుకోవటం. అలాగే ఇండియన్ మ్యారిటల్ సిస్టమ్ మీద కూడా చాలా మార్పులు వచ్చాయి, వాటిని అర్థం చేసుకోవటం, రైట్. అలాగే వృద్ధాప్యం, ఆల్రెడీ దీని మీద ప్రశ్న అడిగాడు కాబట్టి రిపీట్ అయిద్దని నేను అనుకోను. లాస్ట్ ఇయర్ మనకి వృద్ధుల సమస్య భారీగా ఎత్తున పెరిగిపోతుంది, దాని మీద అర్థం చేసుకోవటం. అలాగే అనాథలు కూడా భారీగా పెరిగిపోతున్నారు, కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కానివ్వండి లేదా ఇతరత్ర కారణాల వల్ల అనాథలు ఎక్కువ అవుతున్నారు, వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి. ఇలా మారుతున్న బాల్యం దగ్గర నుంచి అనేక విషయాల్లో ప్రశ్నలు అడగటానికి అయితే వీటన్నీ ఇన్ని ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కడ చదువుతాం ఇవన్నీ అని అనుకోబాకండి. వీటికి ఒక కాంటెక్స్చువల్ ఫ్రేమ్ తయారు చేసుకోగలిగితే ఇలాంటి ప్రశ్నలు ఇంకెన్ని రకాలు వచ్చినా సరే, నేను లాస్ట్ ఇయర్ వృద్ధాప్యం అనుకున్నాం, పట్టణీకరణం అనుకున్నాం, అనుకున్నట్టుగానే వచ్చింది. ఈ సంవత్సరాన్ని మనం చూస్తే యువత ఇట్లాంటి విషయాలు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎప్పుడు ఉండే రొటీన్ క్వశ్చన్స్, పేదరికం లాంటి ఎకానమీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా అడగటానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరు ఒక ప్రణాళికని రచించుకొని జనరల్ ఎస్సేని కనుక సిస్టమేటిక్గా తయారైతే పేపర్ 3, పేపర్ 4 ఇలా అనేక సందర్భాల్లో ఉపయోగపడటానికి అవకాశాలు ఉంటాయి. అందువలన జనరల్ ఎస్సే ప్రిపరేషన్లో ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకున్న అభ్యర్థులకి ఎటువంటి ఇబ్బంది వస్తుందని నేను అనుకోవటం లేదు. కాబట్టి మొత్తం మీద చెప్పదలిచింది ఏంటంటే పోటీ తక్కువగా ఉంది, సిస్టమేటిక్గా చదవండి. అన్నిటినీ మించి నేను చివరిగా చెప్పదలిచింది రైటింగ్ ప్రాక్టీస్. చదివింది పేపర్ మీద రాయండి. మన బ్రెయిన్లో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, బట్ పేపర్ మీద పెట్టేదానికి చాలా కష్టమైపోతుంది. గ్రూప్ 1లో పేపర్ మీద పెట్టడము అనేది మెయిన్ కీలక అంశం. గ్రూప్ 2లో అయితే గుర్తించడం లాంటి వాటితో లాగిచ్చేస్తాం, ఇక్కడ అట్లా కాదు, రాయాల్సిందే. ఈ రైటింగ్ ప్రాక్టీస్కి కూడా చాలా వాల్యూ ఉంది, మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. చదువుతున్నట్టు రాయండి. రాస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీలో ఉత్తేజం కలుగుతుంది, నిరాశ పోతుంది, బాగా ప్రజెంటేషన్ స్కిల్స్ వస్తాయి. Presentation is the foremost thing for getting success in Group 1 services. All the best.